Praise the Lord. ఈరోజు వాక్యాంశము యోబు గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కనేలని అద్భుత క్రియలను చేయువాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నిజంగా ఈ వాక్య భాగాన్ని బట్టి ఎంతగానో సంతోషించాలి, ఎందుకంటే ప్రభు యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తోంది. ఏం చెప్తున్నారు ఇక్కడ భక్తుడు? ఆయన పరిశోధింపజాలని మహాకార్యాలు చేస్తారంట. ఆమేన్. ఎంత గొప్ప దేవుడో కదా, లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేయువాడు. ఆమేన్. ఎంత అద్భుతకరుడో కదా, ఆయన పేరే అద్భుతకరుడు కదా. ఎన్నో అద్భుతాలు చేశాడు ఆయన. బైబిల్ గ్రంథం చదువుతూ ఉంటే ఆయన అద్భుత కార్యాలు తలుచుకుంటే నిజంగా ఇంత అద్భుతమైన దేవుణ్ణా మనం కలిగి ఉన్నాం, ఇంత అద్భుతమైన దేవుణ్ణా మన రక్షకుడిగా అంగీకరించామని చాలా సంతోషపడతాం కదా. నిజమే, ఆయన ఎన్నో కార్యాలు ఆనాటి ఇశ్రాయేలీయుల కోసం నిజంగా వారు నడుస్తూ వస్తుంటే దారిలో ఎదురైన ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. అటొక గోడ ఇటొక గోడ నీళ్లు గోడగా నిలవడం అంటే మామూలు విషయమా? ఊహిస్తేనే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అలాగే ఎంతో ఎత్తు యెరికో గోడలు కూల్చాడు ఆయన. అలాగే తన బిడ్డల కోసం యోర్దాను నదిని చీల్చివేశాడు. చనిపోయిన లాజర్ను బ్రతికించిన దేవుడు కదా, ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు. అలనాటి ఇశ్రాయేలీయులకు చేసిన దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా చేస్తాడు. సహోదరి సహోదరుడా, నువ్వు అనుకుంటున్నావు కదా ఇది అసాధ్యమే, ఈ పరిస్థితిని ఎవరూ మార్చలేరు అని బాధపడుతున్నావు కదా. ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు, సూటిగా నీకు చెప్తున్నారు ఆయన. ఆయన అద్భుతకరుడు, అద్భుతం చేస్తాడు. రెప్పపాటు నీ జీవితాన్ని మారుస్తాడు, నీ పరిస్థితుల్ని మారుస్తాడు, నీ స్థితిగతులను మారుస్తాడు. ఉద్యోగ విషయమా, వ్యాపార విషయమా, కుటుంబంలో సమస్యల, వివాహ విషయమా, ఏ విషయమైనా సరే, భర్తకి వ్యసనం నుంచి విడుదల కావాలా, భార్య చెప్పిన మాట వినడం లేదా, ఏ మాట ఏదైనా సరే, నీ బిడ్డల విషయంలో బాధపడుతున్నావా, చదువుల్లో వెనుకబడుతున్నారని బాధపడుతున్నావా, రక్షణ లేని కుటుంబ సభ్యుల నిమిత్తమై బాధపడుతున్నావా, ఏదైనా సరే ఆయన అంటున్నారు కదా, ఇది నాకు అసాధ్యమే, ఇది నాకు సాధ్యం. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు కాబట్టి ఆయనకి సాధ్యమే కాబట్టి నీ పరిస్థితి మారుస్తాడు. అంతేకాదు, ఆయన ఎవరు? మహా లెక్కించలేనంట, లెక్కలేనన్ని మరి ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేసే దేవుడు. అటువంటి దేవుడిని కలిగి ఉన్నావు కాబట్టి ధైర్యం కలిగి ఉండు.